నమస్తే. టుడేస్ టాపిక్, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? కొత్తగా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ అధికారాన్ని ముందుకు సాగిస్తుంటే ఓడిపోయినటువంటి వైసీపీ నాయకుడు కానీ లేదా అధినాయకుడు jaganmohanreddy గారు కానీ ఎక్కడ ఉన్నారు? ఓటమి అంటే అధికారాన్ని కోల్పోవడం. అధికారం కోల్పోతే రాష్ట్రంలో ఉండవలసిన అవసరం లేదా? ఒకవేళ అధికారాన్ని కోల్పోతే మనిషికి ఇంత దారుణమైనటువంటి నైరాస్యము లేదా అసహనము, మనిషికి అంత బాధ కలుగుతుందా? ఓటమి మనిషి స్థాయిని లేదా మనిషి మానసిక స్థితిని ఈ స్థితిలో దిగజారుస్తుందా? jaganmohanreddy ముఖం చూస్తుంటే మాకు ప్రజలకు అదే అనిపిస్తుంది. ఎందుకు అంత డిప్రెస్ కావాలి? ఓడిపోయావు అంతేగా. రాజకీయము, రాజకీయ పదవులు ఎవరికైనా శాశ్వతమైనటువంటివా? మీరు అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారు ఓటమిని అంగీకరించి ప్రజల మధ్యలో తిరగలేదా? ఎందుకంత బాధ? రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి 1,50,00,000 ఓట్ల నమోదైతే వైసీపీకి రెండవ అతిపెద్ద నమోదులాగా 1,32,00,000 ఓట్లు పడ్డాయి. జనసేనకి 21 లక్ష, అలాగే బీజేపీకి 8 లక్షల వరకు పడ్డాయి. ఎవరి స్థాయిలో వాళ్ళు ఓట్లను పంచుకోవడము, వారి వారి ఓట్ల శాతాన్ని నమోదు చేసుకోవడం జరిగింది. ఎస్, వైసీపీ ఓడిపోయింది. వైసీపీ దారుణమైనటువంటి ఓటమిని చూసిందే కానీ ప్రజల బలాన్నైతే కోల్పోలేదు కదా. కూటమి లాంటి శక్తివంతమైనటువంటి కేంద్రంలో బీజేపీ ఉండి ఆ బీజేపీతో అత్యంత సామాజిక బలం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు, మరొక సామాజిక బలం కలిగినటువంటి pawankalyan, ఆల్మోస్ట్ చెప్పాలంటే కాపు సామాజిక వర్గానికి డైరెక్ట్గా రిప్రజెంట్ చేసినట్టుగా చూపించినటువంటి pawankalyan, కమ్మ సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు, వీళ్ళిద్దరూ కలిసి ఎంతో బలంగా పోటీనిస్తుంటే కూడా వైసీపీకి 1,32,00,000 ఓట్లు పడడం జరిగింది. ఇంతటి ప్రజాబలం ఉన్నటువంటి వైసీపీ పార్టీ వాళ్ళు ఓటమిని ఇంత దారుణంగా తీసుకోవాల్సిన అవసరం అయితే లేదని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు పార్టీలో సీట్ల పరంగా మీరు నష్టపోయి ఉండొచ్చే కానీ ప్రజల్లో బలం అయితే మీకైతే తగ్గలేదనేటటువంటి ఆలోచన నాకుంది. ఏదైతే మీ ఓటమికి కారణమైనటువంటి బీజేపీకి వెళ్ళిన 8 లక్షల ఓట్లు, జనసేనకి వెళ్ళినటువంటి 21 లక్ష ఓటు, అలాగే టీడీపీకి అదనంగా పడినటువంటి అంటే గెలుపుకు దోహరించేటువంటి మరొక 20 లక్షల ఓట్లు, ఇవన్నీ కలిపితే దాదాపు 50 లక్షల ఓట్లు వైసీపీకి దారుణమైనటువంటి పరాజయాన్నే కట్టబెట్టడం జరిగింది. అయితే పార్టీ నాయకుడు మానసికంగానూ ఎంతో బలమైనటువంటి వ్యక్తిగా 5 ఏళ్లుగా ప్రజలు అనుకున్నటువంటి jaganmohanreddy ఈ తరహాలో అంత డల్ అయిపోవాల్సిన అవసరం అయితే లేదని నా అభిప్రాయం. ఎస్, నీకైతే పదవి పోయిండొచ్చు, పదవి తాలూకు అనుభవాలను ఈరోజు పదవి లేని స్థితిని ఎదుర్కొనడానికి కష్టంగానే ఉండొచ్చు, కానీ మరి నిన్ను నమ్ముకున్న ప్రజలకు నీ యొక్క ఈ దీనమైనటువంటి ముఖం పెట్టి నువ్వు చేస్తున్నటువంటి ప్రవర్తన ఏ స్థాయి స్థైర్యాన్ని ఇస్తుంది? 1,32,00,000 ఓట్లు వేసినటువంటి ప్రజలకు, నిన్ను నమ్మిన నాయకులకు, ఫాలోవర్లకు మీరు ఇచ్చేటటువంటి ధైర్యం ఏంటి? మీరు ఇచ్చేటటువంటి ఆ పవర్ ఏంటి? వాళ్ళకి ఆత్మస్థైర్యాన్ని ఏ రకంగా క్రియేట్ చేస్తున్నారు? ఈ రకంగానేనా? నో, ఇది సరైనటువంటి విధానం అయితే కాదు. రాష్ట్రంలో ప్రతిపక్ష స్థాయి నీకు హోదా ఇవ్వకపోయినా ప్రజలకు స్పష్టంగా తెలుసు నువ్వు ఒక ప్రధానమైనటువంటి ప్రతిపక్ష నాయకుడివి అనేది రాష్ట్ర ప్రజలకు కానీ దేశ ప్రజలకు స్పష్టంగానే తెలుసు. ఇలాంటి స్థితిలో మీరు అలా డల్ అయిపోయి నైరాశ్యంతో కూడినటువంటి హావభావాలను ప్రదర్శించడము సరైనటువంటి విధానం అసలే కాదు. ఇక బటన్ నొక్కి ప్రజలకు నేను ఎంతో చేశాను, నేను చేసినంత గతంలో ఏ రాజకీయ పార్టీ కానీ ఏ ప్రభుత్వం చేయలేదు అన్నటువంటి మీరు ఎలక్షన్తో ఓడిన రాడు నా అక్క చెల్లెమ్మలు, నా అవ్వతాతల ఓట్లు ఏమయ్యాయి అనేటటువంటి ఒక మాట అనడం నాకైతే అస్సలు నచ్చలేదు. నాకే కాదు, ప్రజలు ఎవరికీ నచ్చలేదు. ఎందుకంటే 1,32,00,000 ఓట్లలో మీ అవతాతలు, అక్క చెల్లెళ్ళు, ఈ బీసీలు, మైనార్టీలు లేదా రకరకాల నువ్వు ఎవరికైతే డీబీటీ ద్వారా డబ్బులు అందించావో వాళ్ళందరూ లేరంటావా? లేకుండానే నీకు అన్ని ఓట్లు పడ్డాయా? జనసేన, టీడీపీ లాంటి ఒక పవర్ఫుల్ కూటమి సంఖ్యాబలంగా కానీ, సాంఘికంగా కానీ, కులాల పరంగా కానీ, వర్గాల పరంగా కానీ బలమైన కూటమి అహర్నిశలు రేయింబౌళ్ళు 70 ఏళ్లు దాటిన చంద్రబాబు నాయుడు ఏనాడు ఇంట్లో పడుకోకుండా ప్రజల మధ్యనే గడిపి దాదాపు ఎంత కష్టాన్ని చూశాడంటే ఆ మండు టెండల్లో కూడా అంత కష్టపడుతున్న, అంత పవర్తో మిమ్మల్ని పోటీ పడుతున్న వైసీపీకి 1,32,00,000 ఓట్లు వేశారంటే మీ అవతాతలు, మీ అక్క చెల్లెమ్మలు మీకు వేయలేదనుకుంటున్నారా? కరెక్ట్ కాదు, వేశారు నీకు. వాళ్ళు వేయబట్టే నీకు 1,32,00,000 ఓట్లు వచ్చాయి. నిన్ను నమ్మిన వారు వేశారు. వేయిందల్లా నీ పద్ధతులు నచ్చని, నీ అడ్మినిస్ట్రేషన్ నచ్చని, లేకపోతే నువ్వు చేసిన పనులు, నీ విధానాలు, మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏ రకంగా అయితే మీ దగ్గరకు వచ్చినటువంటి నాయకులు కావచ్చు, మిమ్మల్ని మీ దగ్గర ఒకప్పుడు మీకు ఎంతో మీ వెంట తిరిగి మీకోసం కష్టపడినటువంటి వారు మీ దగ్గర దొరకనటువంటి ఆ ఆహ్వానం వల్ల కావచ్చు, ఇలా ఎన్నో రీజన్స్ ఒక్కొక్కటిగా మనం చర్చించుకోవచ్చు. మీ వల్ల ఇబ్బంది పడిన టీచర్లు అంటే మీరు నేరుగా టీచర్లను ఇబ్బంది పెట్టలేదు, మీరు స్కూల్ వ్యవస్థను సమూలంగా మార్చి మీరు తర్వాత ఏదైతే ఇంప్లిమెంట్ చేశారో ఆ గవర్నమెంట్ విధానాలు కానీ వాళ్ళ మీద మానిటరింగ్ సిస్టమ్ కానీ పెట్టారో, ఈ రోజుల్లో ఏ టీచర్ కానీ ఏ ప్రభుత్వ ఉద్యోగి నువ్వు ఉద్యోగం సక్రమంగా చేయాలి, కఠినంగా నువ్వు ఉండాలి, లేదా నీ మీద మేము కఠినమైన ఆంక్షలు పెడతాము, కఠినమైనటువంటి సూపర్వైజింగ్ పెడతామంటే ఏ టీచర్ కానీ ఏ ఉద్యోగస్తుడు ఒప్పుకుంటాడా? అలాగే మరొక అంశం ప్రధానంగా మద్యం బాబులు. మద్యం పాలసీని మీరు తీసేస్తాము, అంచెలంచెలుగా తగ్గిస్తామన్నటువంటి వ్యక్తి తగ్గించను లేదు, తీసేయను లేదు. పోగా శాస్త్రీయంగా ఎప్పటి నుంచో గత 40-30 సంవత్సరాలుగా ఏ తాగుడు పోతో లేకపోతే ఏ తాగే అలవాటు ఉన్న వ్యక్తో అలవాటుగా ఉన్నటువంటి బ్రాండ్స్ వారు ఏదైతే ఒక అటాచ్మెంట్ ఏర్పరచుకుని దాన్నే తాగుతున్న వాళ్ళకి అవి లేకుండా చేసి ఏదో అన్ఐడెంటిఫైడ్ అన్నోన్ బ్రాండ్స్ అన్ని తీసుకొచ్చి వాళ్ళను బలవంతంగా రుద్ది ఇదే పర్చేస్ చేసే విధంగా, అదే కొనుగోలు చేసే విధంగా, వాటినే అధిక ధరలతో కొనుగోలు చేసే విధంగా చేసి వారి యొక్క మనోభావాలను దెబ్బతీయడం కూడా ఖచ్చితంగా ఇదొక నీకు ప్రతికూల అంశమే. మరొక అంశం, ఏ గ్రామ సచివాలయం కన్స్ట్రక్ట్ చేసిన వ్యక్తి కానీ, లేదా ఏ ఆర్బీకి రైతు భరోసా కేంద్రం కానీ, లేదా మరొక హెల్త్ సెంటర్ కానీ కట్టిన ఏ కాంట్రాక్టర్కైనా మీ ప్రభుత్వంలో సకాలంలో పేమెంట్ అందిందా? వారికి సకాలమే కాదు కదా, కట్టిన 4-3 సంవత్సరాలకు కూడా వాళ్ళకు పేమెంట్ అందలేదు. వారి అసహనం మీకు ఈ రకంగా తగిలిందని అనుకోవట్లేదా? మీరు కేవలం jaganmohanreddy గారు, మీరు కేవలం పెన్షన్ల పంపిణీ లేదా అమ్మఒడి ఇలాంటి ప్రధానమైనటువంటి 2-3 అంశాలు తప్ప మరొక ఏదైనా నేను ఈ గొప్పగా చేశాను ఈ రాష్ట్రానికని చెప్పుకున్న అంశం ఒకటైనా ఉందా? 9 పోర్ట్లు కట్టాను అంటున్నావు. 9 పోర్ట్ల తాలూకు ప్రజెంటేషన్లు ఏనాడైనా మీ ప్రభుత్వ అధికారులు కానీ లేదా మీరు కానీ డెమాన్స్ట్రేట్ చేసి రాష్ట్రంలో రాబో కాలంలో మనకి ఇన్ని పోర్ట్లు రాబోతున్నాయి, మనకి ఇంతమంది టెక్నాలజిస్టులు అవసరము, ఇంతమంది మెకానికల్ సిస్టమ్ వాళ్ళు అవసరము, ఇంతమంది ఎలక్ట్రికల్ అవసరము, రాష్ట్రంలో విస్తృతంగా ప్రచారం చేసి ఇన్ని వేల ఉద్యోగాల కల్పన జరగబోతుంది, మీరు రెడీగా ఉండండి అని ఎప్పుడైనా చెప్పారా? లేదు. మీ పార్టీ నాయకులు ఆ స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పి అక్కడ ఇక్కడ సెమినార్లు నడిపి జస్ట్ ఫోటోలకు ఫోజులు ఇచ్చుకున్నారు. ఆ ఫోటోలకు ఫోజులు ఇచ్చుకోవడం పక్కన పెడితే అప్పటికే ఎవరైనా స్కిల్డ్ అయ్యి ఉండి కొంత చదువుకుని ఉండి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఎంప్లాయ్మెంట్ కలిగించగలిగారు. లేదు, మన రాష్ట్రంలో ఇన్ని పోర్ట్లు కడుతున్నాము, లేదా ఇన్ని విమానాశ్రయాలు సిద్ధమవుతున్నాయి, లేదా ఇన్ని షిప్పింగ్ హార్బర్స్ రెడీ అవుతున్నాయి, లేదా ఇన్ని రకాలుగా IT వ్యవస్థ మన రాష్ట్రంలోకి వస్తుంది, ఇన్ని ఫ్యాక్టరీస్ రాబోతున్నాయి, లేదు మన పిల్లలంతా 10th అయిపోయిన తర్వాత వాళ్ళు ఇలాంటి వాటిని మనం చదవాలని ఎవరినైనా మనం ఫోర్స్ చేశామా, లేదా పబ్లిసిటైజ్ చేశామా? ఏ డెవలప్మెంట్ అయినా జరిగిందని లేదు. మీరేమో ఆ తాడేపల్లి ఇంటి లోపలే కూర్చొని ఉంటారు. ఇక్కడ మీ ద్వారా ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేలేమో వారి ఇళ్లలో వాళ్ళు కూర్చుంటారు, ఎందుకంటే ఎలక్షన్స్ అయిపోయాయి. వాళ్ళు చేయాల్సిన పనిని కూడా మీరు వాలంటీర్ల నెత్తిన దోసేసి వాళ్లకు కూడా పని లేకుండా చేశారు.
ఆనాడు ఎవరైనా ఒక ఆ వ్యక్తికి డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, లేదా ఏదైనా ప్రభుత్వ అధికారుల దగ్గర నుంచి ఒక సహాయం కావాలంటే ఆ ప్రాంతీయ నాయకుడినో, ఆ ప్రాంతంలో ఉండే ఎమ్మెల్యేనో, లేకపోతే ఎమ్మెల్సీనో, లేకపోతే ఇంకొక రకమైన వ్యక్తుల్లో అడిగి సహాయం పొంది పనులు చేయించుకోవడం అనేది ఒక సిస్టమ్. ఓకే, మీరు స్మార్ట్ గవర్నెన్స్ తీసుకొచ్చారు, ఇళ్ళ కాడికి తీసుకొచ్చారు. మరి ఎమ్మెల్యేల పని ఏంటి? ఎమ్మెల్యేలు ఏమో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు, వాళ్ళకి కావాల్సినటువంటి సిస్టమ్ను వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు. వాళ్ళు చేసే పనిని మీరు వాలంటీర్ల దగ్గర చేయించారు. ఓకే, ఏంటి what next? ఇప్పుడు మీకు ఓట్లు వేయించింది ఎవరు? ఎమ్మెల్యేలా లేకపోతే వాలంటీర్సా? ఏ రకంగా మీరు ప్రజలను పూర్తిగా అవేర్నెస్ లేక తీసుకొచ్చారు? ఒక పక్క రాజకీయ నాయకులను అనగదొక్కేశారు, వాలంటీర్లను హీరోలను చేశారు. మరో పక్క చేసిన పనులు ఏది మీరు ట్రాన్స్ఫార్మ్ చేసుకోలేదు, ప్రజలకు తెలియజేయలేదు. పోగా 50 లక్షల మంది అఫీషియల్గా కన్జ్యూమింగ్ అంటే రెగ్యులర్గా తాగడం అలవాటు ఉన్న వారని ఒక పక్క రికార్డు ఉంది. దాదాపు టీచర్లు కానీ మరొక రకమైనటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాదాపు వాళ్ళు ఒక 10-15 లక్షల మంది మనకు వ్యతిరేకంగా, మీకు వైసీపీకి వ్యతిరేకం అంటే ఇన్ the sense అంటే పబ్లిక్గానే మాట్లాడుతున్నారు, ఈ jagan విధానాలు మాకు నచ్చలేదు, jagan సిస్టమ్ మాకు నచ్చలేదు అన్నోళ్ళు. ఏ రోజైనా వాళ్ళని కన్విన్స్ చేసే సిస్టమ్ చేశారా? మూడోది, అంగన్వాడీ వాళ్ళు ఏదో చిన్న వాళ్ళు, వాళ్ళను 20-25 రోజు ఎలక్షన్ 3 నెలల్లో ఉన్నాయనగా వాళ్ళను రోడ్ల మీద పడేటట్టు చేసి అన్నెసెసరీ అదంతా తీసుకొచ్చి పెట్టుకున్నారు. ఏ రకంగా నువ్వు కరెక్ట్ అడ్మినిస్ట్రేటరు? నువ్వు ఏ విధంగా కరెక్ట్ అడ్మినిస్ట్రేటరు? డీలింగ్ అడ్మినిస్ట్రేటర్ అంటే not just ఏదో పోస్ట్ అనుకున్నావు, డీల్ చేయాలండి. సొంత చెల్లెల్ని కూడా రాంగ్ హ్యాండ్లింగ్. మీతో ఇంకొక ప్రధానమైన సమస్య ఏంటంటే మీ ప్రధాన అనుచరుడైనటువంటి రఘురామకృష్ణరాజును మీరు ఎలా హ్యాండిల్ చేశారు? ఆయన ఏం చేశాడా ఏం చేయలేదా ఇమ్మెటీరియల్ సొసైటీకి. వాస్తవంగా అయితే మీ పార్టీ తరఫున ఎంపీ, మీ పార్టీ తరఫున ఎంపీని మీరు ఏ విధంగా హ్యాండిల్ చేశారు? కొట్టించడము లేదా కేసులు, లేదా మీరు కేసు పెట్టారా, లీగల్గా ఆయనకు ఆ కేసు అటాచ్ అయిందా, మాకు ప్రజలకు ఇమ్మెటీరియల్. కానీ ఆయన అన్నీ నిన్ను రోడ్డుని ఇప్పేశాడుగా, అంటే క్షత్రియ వర్గాన్ని దాదాపు మీకు దూరం చేసేసాడు కదా. ఇలా మరొక వర్గం ఇప్పుడు ధరల స్థిరీకరణ, నీ ద్వారా, నీ పార్టీ విధానాల ద్వారా నీ పెన్షన్లు లేదా అమ్మఒడి కావచ్చు, ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి, నీవు ఏదైతే సంక్షేమం అనుకుని ప్రజల చేతుల్లో పెట్టావో ఆ వర్గాలు కాకుండా మధ్యతరగతి వర్గం అంటే నీ సంక్షేమ పథకాలు అమలు చేయడానికి అర్హత లేని వర్గం అనేది ఒకటి ఉండదు.
వాళ్లకు నువ్వేం చేసావు? వాళ్ళు వారి ఉద్యోగాలు చేసి, వారి వ్యాపారాలు చేసి, వారు ఎన్ని కష్టాలు పడాలో అన్ని కష్టాలు పడి వారి కుటుంబాలను పెంచి పోషించుకుంటున్నారా? సరే, దిగువ తరగతి వారందరికీ లేదా ఎలిజిబుల్ ఉన్న తను ఆర్థికంగా అవసరం ఉన్న వారందరికీ నువ్వేమో సంక్షేమం ఇచ్చావు, బియ్యం ఇచ్చావు, బ్యాళ్ళు ఇచ్చావు, డబ్బులు ఇచ్చావు, అన్నీ ఇచ్చావు, ఇండ్లు కూడా ఇచ్చావు. మరి మధ్యతరగతి వాడికి ఏమి ఇచ్చావయ్యా? ధరల స్థిరీకరణ అనేది నీ 5 ఏళ్లలో ఎప్పుడైనా జరిగిందా? పోతే ధరలు కొన్ని కమోడిటీస్ లాంటివి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి. సరే పోనీ రాష్ట్రానికి వస్తే నువ్వేమైనా ట్యాక్స్ తగ్గించావా? కూరగాయల ధరలు ఎప్పుడైనా స్థిరంగా ఉన్నాయా? పోనీ పెట్రోల్ ప్రైసు GST పరిధిలో లేదు. రాష్ట్రాలు 25%, కేంద్రం ఒక 30% వెరసి పెట్రోల్ ప్రైస్ తడిపి మోపుడు ఎంత ఉంది అంటే హయ్యెస్ట్ సేల్ కాస్ట్లో ఉంది. ఏం రాష్ట్రం యొక్క ట్యాక్స్ కర్ణాటకలో ఒక సందర్భంలో ఎప్పుడో తగ్గించారు. ఆ రకంగా నువ్వు ఎందుకు అనుకోకూడదు? మన రాష్ట్రంలో కూడా పెట్రోల్ ప్రైస్ తగ్గిస్తే ట్రాన్స్పోర్ట్ కాస్ట్ తగ్గి కూరగాయల ధరలు లేదా కొన్ని కమోడిటీస్ తగ్గుతాయని ఎందుకు నీకు ఆలోచన రాలేదు? ఈ విధంగా కూడా నీకు మధ్యతరగతి వర్గం వారు ఎందుకు వ్యతిరేకం కాకూడదు అంటే, నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నీకు వేసిన 1,32,00,000 ఓట్లు కాకుండా నువ్వేదైతే అదనంగా కోల్పోయావో ఆ 50 లక్షల చిల్లర ఓట్లు ఏవో నీకు వివరించే ప్రయత్నం చేస్తున్నావు. టీచర్లు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, లేదా నీ పార్టీలోనే ఉండి నువ్వు చెప్పిన రైతు భరోసా కేంద్రాలు, గవర్నమెంట్ బిల్డింగులు, మరొకటి సచివాలయాలు కట్టి సంవత్సరాల కొద్దీ బిల్లులు రాక వడ్డీలు కట్టుకుని కన్నీళ్లు పెట్టుకున్నటువంటి కాంట్రాక్టర్లు లేరా? వారంతా నీకు ఎందుకు సహకరిస్తారు? అలాగే నెక్స్ట్ ఫేజ్కి వస్తే ఈ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకు నీకెందుకు సహకరిస్తాయి? నేను ఓవర్ నైట్ ఈ రాష్ట్రాన్ని స్వర్గధామం చేసేస్తాను, పిల్లాడు ఎవడో కష్టపడు. Yes, your vision is absolutely good, ప్రపంచం మెచ్చిన విజనే. కానీ ఒక చోట ఒక వ్యక్తికి అన్నం తిని ఫ్రీగా పెడుతుంటే మరొక వ్యక్తి అంగీకరించే రోజులు ఇవి. నువ్వు చేసింది అదే. అదేవిధంగా హాస్పిటల్స్ను ఉద్ధరించావు. ఆ హాస్పిటల్స్ వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు నీకు శత్రువులు అయిపోయారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే చంద్రబాబు నాయుడు అనేవాడు రిప్రజెంటింగ్ టు తెలుగుదేశం పార్టీ అని నువ్వు మాత్రం అనుకున్నావు. He is not just representing Telugu Desam party, he is representing entire Kamma community. రాష్ట్రంలో ఉండే లేదా దేశంలో ఉండే కమ్మ చౌదరి కమ్యూనిటీకి చంద్రబాబు నాయుడు రిప్రజెంట్ అనే విషయాన్ని నువ్వు మర్చిపోయావు. ప్రత్యక్షంగా నువ్వు అతనితో యుద్ధం పెట్టుకున్నావు. ఆ యుద్ధ పర్యవసానమే ఈనాటి నీ యొక్క ఈ అత్యంత దీనమైన స్థితి అనేది మాత్రం మర్చిపోకు. రెండోది ఏంటంటే, 5 సంవత్సరాల స్పాన్ ఆఫ్ నీ గవర్నమెంట్ ఉంటే చివరి 3 నెలలే వచ్చాయా నీకు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడానికి? ఎప్పుడు నీ కేసు ఫైల్ అయింది? ఎప్పుడు జిఎస్టీ వాళ్ళు రాంగ్ అటాచ్మెంట్స్ ఇచ్చారు నీకు ఆ స్కిల్ స్కామ్ గురించి? ఎప్పుడు నువ్వు అలా అరెస్ట్ చేస్తున్నావు? వాస్తవంగా చెప్పాలంటే jaganmohanreddy గారు, మీరు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసే రోజుకి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు మానసికంగా, శారీరకంగా, సామాజికంగా, వర్గపరంగా చచ్చిపోయి ఉన్నాడు. ఇంక్లూడింగ్ తెలుగుదేశం పార్టీ కూడా ఆ రోజు ఫ్రీజర్లో ఉండింది. జస్ట్ ఆక్సిజన్ ఇచ్చే ఫ్రీజరో దాని ఏదో అంటారు, ఆ బాక్స్లో ఉండింది అది. కేవలం మీరు చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా ఆ క్షణంలో అరెస్ట్ చేయడం వల్ల ఓవర్ నైట్ చౌదరీసు కమ్మ అనేటటువంటి క్యాస్ట్ వారు ఇలా అయితే కుదరదు, మనం అందరం కలిసి ఏదో విధంగా ఏమైనా చేసి ఎవరినైనా కాళ్ళు పట్టుకొని ఎంతైనా బతిమలాడుకొని మనం మళ్ళీ అధికారంలోకి రావాలి, చంద్రబాబు నాయుడిని కూర్చోబెట్టుకోవాలని ఆ రోజు దీక్ష బోనారు. ఆ రోజు వారు దీక్ష పున్నారో లేదో పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారని చెప్పి pawankalyan గారి పరుగు పరుగున వచ్చేసేసి అక్కడ రావడము, ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు pawankalyan గారి కలయిక ఫెవికాల్ ఫిక్స్ చేసేసుకొని స్ట్రాంగ్ అయిపోవడము. ఈ స్ట్రాంగ్ వారిద్దరు వ్యక్తులు అనుకుంటే నీ అమాయకత్వం. ఒక కమ్మ, ఒక కాపు. కాపు అంటే ఎవరో తెలుసా? మన ఏరియాలో బలిజలు అంటారు, ఒక ఏరియాలో కాపులు అంటారు. అంటే ఆల్మోస్ట్ వాళ్ళు 30 to 40% of the population ఈ రాష్ట్ర జనాభాలో ఉండాలనే విషయం కూడా నువ్వు మర్చిపోయావు. ఏనాడు pawankalyan మీరు సరైన హ్యాండ్లింగ్ చేశారు? pawankalyan ప్రతిపక్షంలో 100 కామెంట్లు చేస్తాడు నీ పవర్ గురించి. నువ్వు అధికారంలో ఉండేవాడివి, బలంలో ఉండేవాడివి, హ్యాండిల్ చేయాలి, అంతేగాని పవర్ చూపించకూడదు. కుక్కనైనా గట్టిగా పిసికేస్తే ఫైనల్ మినిట్లో కరిచేస్తుంది అది. ఇప్పుడు జరిగింది అదే. ఇలా చచ్చిన జనసేనను, చచ్చిన టీడీపీని, అలాగే అధఃపాతాళంలోకి వెళ్ళబోతున్న చంద్రబాబును కూడా నువ్వేం చేసావు? మళ్ళీ బతికి ఆయుష్ పోసావు. మంచి పని అయింది. అట్లీస్ట్ చంద్రబాబు నాయుడు కుటుంబము ఇంకో 20 ఏళ్ళు చంద్రబాబు నాయుడిని ఇలాగే చూడొచ్చు, నో డౌట్. అంత ఎనర్జీని ఇచ్చావు నువ్వు. pawankalyan ఈ ట్రిప్ pawankalyan ఓడిపోయి ఉంటే, చంద్రబాబు ఓడిపోతే ఏమవుతుందో డిఫరెంట్ ఇష్యూ. Because ఆయన ఆల్రెడీ ఇప్పటికే 15 సార్లు 15 ఏళ్లగా ఆయన సీఎంగా ఉన్నాడు. ఆయన ప్రపంచం అంతా ఆల్మోస్ట్ ఆయన అనుభవించే, ఒక వ్యక్తి అనుభవించాల్సిన జీవితపు తాలూకు అంతా అనుభవించేశాడు. కానీ pawankalyan క్యారెక్టరిస్టిక్ ఏంటో ప్రజలకు అవసరం లేదు. pawankalyan పోరాడా లేదా అనేది చివరిలో చూశారు. 3 నెలలు, చివరి 3 నెలలు ఏ రోజైనా వారు ఇంట్లో ఉన్నారా? నువ్వు ఇంట్లోనే ఉన్నావు. సిద్ధం అని 4 సభలు జరపడము, అది కౌంటెడ్ సభలు.
కౌంట్. ఆడించి డైరెక్ట్గా తాడేపల్లి నుంచి హెలికాప్టర్లో రావడం, ఇక్కడ కాఫీ టిఫిన్లు ముగించుకొని చేతులు ఊపడం, వెళ్ళిపోతూ ఉండడం. నీ యొక్క పనిని మేము తప్పు పట్టట్లేదు, నీ యాటిట్యూడ్ను తప్పు పట్టట్లేదు, కానీ నువ్వు తీసుకున్న నిర్ణయాలు తప్పు. ప్రజల మధ్య ప్రజలలో ప్రజలతో నడిచి మమేకమై గెలిచిన నువ్వు 5 ఏళ్ల పాటు తెరల చాటున ఉండాల్సిన అవసరం ఏంటి? ఎస్, నీకేదో థ్రెట్ ఉందని అంటున్నారు. ఏం థ్రెట్? ఎంత థ్రెట్? దాగి ఉంటే ఆగిపోగలదా థ్రెట్టే ఉంటే? అయినా నువ్వు థ్రెట్లకు భయపడేవాడివా? ఎందుకు భయపడ్డావు? ఎందుకు అంత లోపల ఉండిపోవాల్సి వచ్చింది? ఏ నీ వ్యక్తినైనా నీ క్యాంపస్ తాకనిచ్చావా? ఎంతమంది నీ ఇల్లును చూశారు నువ్వు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత? ఒకనాడు jagan రెడ్డి ఇల్లు అంటే అందరికీ, రాజశేఖర రెడ్డి గారి ఇల్లు అంటే అందరూ నడిచి వచ్చేసేవాళ్ళు. తెల్లారి 3 నుంచి మీ ఇంటికాడ సమస్యలు చెప్పుకునేవాళ్ళు. నాన్నగారికి ఎంతో అద్భుతంగా నాన్నగారు తెల్లారి 3-4 నుంచి ప్రతి ఒక్కరికి అయిందో కాదో మొత్తానికైతే ఏదో ఒకటి చేసి పంపించేసేవారు. ఎందుకు నీ దగ్గర ఆ స్థాయి లేదు? నీకు ఈరోజు మేము ఏదైనా ఉన్నాము, నీతో మేము ఉన్నాము, నిన్ను అభిమానిస్తున్నాము అంటే అది ఈ entire credit goes to Rajasekhara Reddy గారు. మేము అక్కడి నుంచి వచ్చాము, మాకు అభిమానం ఆయన నేర్పించాడు మాకు, నమ్మిన వ్యక్తులను మేము కాపాడుకుంటాము, మీరు మాతో ఉండండి అని. కానీ నువ్వు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఏ రోజైనా నీ క్యాంపస్ను తగలనిచ్చావా? ఏ కొద్ది మందో మీ ఇంట్లో ఉంటారు ఎవరో వాళ్ళు, పేర్లు చెప్పి మళ్ళీ నేను అందరూ కామెంట్ చేస్తున్నారు వారి పేర్లు, మళ్ళీ నాకు చెప్పదలుచుకోలేదు. నీ ఇంటి లోపల ఉండే ఆ ముగ్గురు పర్మిషన్ ఇస్తే మేము లోపలికి రావాలనా? లేదు మేము నీతో ఏదైనా చెప్పుకోవాలంటే ముందు వారితో చెప్పుకోవాలనా? వారితో చెప్పుకున్నాక అది సీక్రెట్ ఎలా అవుతుంది? మేము మీతో మాట్లాడతాం, మేము మీ అభిమానులం, మేము మీకోసం తిరుగుతున్నాం. మీరు ప్రజల్లో పుట్టినటువంటి నాయకుడు చివరు ప్రజల్లో లేకుండానే వెళ్ళిపోయారు. మీరు మళ్ళీ వస్తారా రారా అనేది కూడా ప్రస్తుతం చూస్తున్నటువంటి పరిస్థితులను చూస్తుంటే ప్రస్తుతం మాకైతే ఆశ కూడా కలగట్లేదు. ఇంత దారుణమైన స్థితిలో కూడా మేమందరం ధైర్యంగా ప్రజల మధ్య తిరుగుతూ ఉంటే నువ్వేమో బీదేడుపులు ఏడ్చుకొని ముఖం ఇట్లా పెట్టేసుకొని ఏదో ఏం జరిగిపోయింది? 1,32,00,000 మందికి రిప్రజెంట్ అండి మీరు. 1,32,00,000 మందికి రిప్రజెంట్గా ఉండాల్సిన వాడు ఎట్టుండాలా? ఫైర్లో ఉండాలా? ఎస్, 1,32,00,000 బలం ఉంది రాబాయి మనకు. మళ్ళీ వస్తాం, మనం మళ్ళీ వస్తాం. ఏముంది, ఇంతకుముందు 5 వచ్చింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వస్తాం. భగవంతుడు కనికరిస్తే ఎప్పుడైనా వస్తాం. ఇది కావాలి. ఎక్కడిస్తున్నావు? ఎక్కడికో వెళ్ళిపోయావు, ఏదేదో మాట్లాడుతుంటావు. మా ఒక్క చెల్లెళ్ళు అందరూ వేశారు బాబు నీకు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, అంటే ఇవన్నీ ఏంటంటే how you handled the situations, how you handled the people, how you handled your followers. వర్స్ట్గా handle చేసావు boss. You handled such a worst case.
జనం మధ్యలో జనం కోసం పుట్టిన jaganmohanreddy బ్యారికేడ్లు పెట్టి బ్యారికేడ్ల అవతల తన అభిమానులు ఉంచి వంగి సెల్ఫీలు తీసుకునే పరిస్థితి తీసుకొచ్చాడు. మీరు ఒరిజినల్ jaganmohanreddy కాదు. నీ హ్యాండిలింగ్ చివరికి ఏ స్థితికి వెళ్ళిపోయిందో చూసారా? ప్రతిపక్షం స్థాయి కూడా లేని స్థితికి వెళ్ళిపోయింది. 151 సీట్ల జగన్మోహన్ ఎక్కడా? 11 సీట్ల జగన్మోహన్ ఎక్కడా? పిటి బాధేస్తుంది. మిస్టర్ jaganmohanreddy గారు, రిజల్ట్ వచ్చి ఈ రోజుకి ఎన్ని రోజులైందో నువ్వు కౌంట్ చేసుకున్నావో, నీకేం జరిగిందో తెలియదు. ఓవరాల్గా నువ్వు మిలేనియర్వి, బాగా సంపన్న వర్గంలో ఉండే వ్యక్తివి, నీకు ఎలాంటి సమస్యలు లేవు. పబ్లిక్లా తిరుగుతూ, పబ్లిక్లో పోటీ పడుతూ, పబ్లిక్తో కాంపిటీట్ చేస్తూ, పబ్లిక్తో డిబేట్ చేస్తూ, నీకోసం వాదించి నీకోసం నీ తరపున పరిగెత్తిన వారి పరిస్థితి ఏంటి? ఇకనైనా మారతావనేటటువంటి ఆశ కూడా మాకు ప్రస్తుతానికైతే లేదు. ఎందుకంటే ఈ 15 రోజుల నీ యొక్క వ్యవహార శైలిలో ఎక్కడ ఆ మార్పు తాలూకు లక్షణాలు అయితే కనపడలేదు. ఇంకా అదే టీము, అదే వంగి మాగదులు, అదే వెనక, అదే స్టోరీలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీ 1వ తేదీ రాగానే జూలైలో పెన్షన్లు డెలివరీ చేసింది. అనుకున్న ప్రకారం గతంలో ప్రామిస్ చేసిన ప్రకారం 3,000 కలిపి 7,000 రూపాయల సాధారణ పెన్షన్ ఇచ్చింది. గమనించావా మార్పు? ఏనాడు చేద్దాంలే చూద్దాంలే అనే ప్రభుత్వాలు కూడా ఈరోజు నువ్వు గతంలో ఎలా చేసావో అదే స్థితిని ఫాలో అవుతున్నాయి. ఏమో చెప్పినట్టు అమ్మఒడి 5 మందికి కూడా ఇవ్వచ్చు, వాళ్ళు చెప్పినట్టు మిగిలిన పథకాలు కూడా అమలు చేయొచ్చు. ఎందుకు చేయకూడదు? మీరు చేసిన రోజు సక్సెస్ అయింది, వాళ్ళు చేయలేరా? కాకపోతే ఒకరోజు వెనక ముందు చేస్తారు, ఏమైపోతుంది, ఇస్తారు. అదే జరిగితే ఆ రోజు నీ పార్టీ పరిస్థితి ఏంటి? ఓకే, ఇది కూడా ఇప్పటి పరిస్థితి. ఎలక్షన్స్ ముందు మంచి వేడిలో ఉండదు, ఎలక్షన్ రసపట్లో ఉంది, ఎక్కువ రోజులు సమయం ఇచ్చింది ఎలక్షన్ కమిషన్. తెలుగుదేశం మేనిఫెస్టో విన్న తరువాత jaganmohanreddy లాంటి ఉదారత్వమైనటువంటి మనస్తత్వం కలిగి ప్రజాసేవే నా యొక్క కర్తవ్యము, ప్రజలే నాకు దేవుళ్ళు, మీరే నాకు అన్ని అన్ని అన్నటువంటి వ్యక్తి మేనిఫెస్టో చదువుతుంటే వాస్తవంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో టీవీలో వస్తే ఒక 5 లక్షల మంది చూస్తే, jaganmohanreddy గారి మేనిఫెస్టో అనౌన్స్ చేస్తాడు అని చెప్పగానే ఒక 50 లక్షల నుంచి కోటి మంది వ్యూవర్షిప్ పెరిగిపోయింది. ఏమో ఎలాంటి స్కీములు ఆలోచించాడో, ఇంకా ఇన్నాళ్ళు పేదవారికే పెట్టాడు, ఈసారి మధ్యతరగతి వర్గానికి కూడా ఏమైనా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు చేకూరేటటువంటి స్కీములు ఇస్తాడేమో. ఇంకా పెన్షన్లలో చంద్రబాబు అన్నాడు కదా నేను 4 ఇస్తానని, ఈయనేమైనా లేదులే 3,000 నుంచి 3,500 ఇస్తాను, లేదా ఇట్లిస్తాను అట్లిస్తాను, ఏమైనా కొత్త స్కీములు ఇస్తాడేమో అని నీ మీద పెట్టుకున్న ఆశలన్నీ అడియాసలు చేసేసావు కదా ఆ రోజే.
నీ మేనిఫెస్టో విన్నాక వైసీపీ వాడు కూడా సంతృప్తిగా లేడు. jaganmohanreddy గారు, నీ మేనిఫెస్టో విన్నాక వైసీపీ వాడు కూడా సంతృప్తిగా లేడంటే ఆ రోజే ఆల్మోస్ట్ చాలామంది బ్రెయిన్స్లో అర్థమైంది ఈసారి మనకు కష్టమే అని. ఆ కష్టం తాలూకు ప్రతిఫలమే 50 లక్షల చిల్లర ఓట్లను కోల్పోవడము. ఈ కోల్పోయిన ఏదైతే ఉందో ఆ యొక్క తారాస్థాయి స్థితే నీకు 11 సీట్లకు నిలువరించబడ్డం. మేము ఇదంతా చెప్పాము అంటే నీతో శత్రుత్వమనో లేకపోతే నువ్వు ఏదో మాకు నచ్చని వ్యక్తి అని కాదు. ఎంటైర్ 5 years నువ్వు హ్యాండిల్ చేసిన విధానం అబ్సల్యూట్లీ రాంగ్. ఆ రోజు మేము చెప్పలేకపోయాం. ఎందుకు? నీకు అధికారం ఉంది, అధికారం ఉండేదే కాక ఏదో కొంతమంది పేదలకైనా సంక్షేమం సక్రమంగా అందుతుందనేటటువంటి సంతోషంతో మేము మీకు ఈ విషయం చెప్పలేకపోయినామే. కానీ ఇప్పుడు కూడా నువ్వు ఓడిపోయినావని చెప్పడం కాదు, ఇప్పటికైనా సరిదిద్దుకో. నీకు ఓట్లు వేసిన వాళ్ళు, నువ్వు చెప్పిన వాళ్ళు, నీ అక్క చెల్లెలు నీకు వేశారు, వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వు, వాళ్ళకు మానసిక ధైర్యాన్ని ఇచ్చేటటువంటి మెసేజ్లు ఇవ్వు, మానసిక ధైర్యం ఇచ్చేటటువంటి స్పీచెస్ ఇవ్వు. ముఖ కవళికల్లో కూడా ధైర్యం ఉట్టిపడేలా ఉండాలి. కానీ దిగాలు ముఖం వేసుకొని ఎక్కడో స్లిప్ అయితే కన్నీళ్లు కారిపోతాయనే విధంగా నువ్వు ప్రమాణ స్వీకారం చేశావు. దయచేసి jaganmohanreddy గారు, నీ ప్రమాణ స్వీకారం అంటే ఎమ్మెల్యేగా శాసనసభ్యుడిగా నువ్వు చేసిన ప్రమాణ స్వీకార స్థాయి వీడియోను ఒకసారి చూసుకుంటే ఓటమి తాలూకు గుణపాఠాలు ఎలా ఉండాలంటే రాబో కాలంలో అవి పవర్ లాగా మారాలే కానీ జీవితంలో కుంగిపోకూడదు, దశలిపోకూడదు, పడిపోకూడదు. మీరు మీ తండ్రిని కోల్పోయినప్పుడే ధైర్యంగా ఉన్నారు, మిమ్మల్ని 16 నెలలు జైల్లో పెట్టినప్పుడు ధైర్యంగా ఉన్నారు, మిమ్మల్ని ఇదే ప్రతిపక్ష కూటమి హింసించిన రోజు కూడా ధైర్యంగా ఉన్నవారు అధికారం 5 ఏళ్లు చలాయించి ప్రజలకు అంతో ఇంతో సేవ చేసిన తర్వాత కూడా మీరు ఈ స్థితిలో ఉన్నారంటే అసలు అది ఏంటి? మీ మెంటాలిటీ ఏమైపోయింది? మీ మానసిక దృఢతత్వం ఎక్కడికి వెళ్ళిపోయిందో మాకు ఇంకా డౌట్గానే ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే మీరు రాంగ్ హ్యాండ్లింగ్ చేసినటువంటి చాలా సబ్జెక్టులే ఉన్నాయి, చాలా అంటే చాలానే ఉన్నాయి. ఒక్కొక్కటిగా అవకాశం వచ్చినప్పుడు చర్చించుకుపోదాం. ఇప్పటికైతే మీరు వీలైనంత త్వరగా ముఖం మార్చి చక్కని వేషధారణ, ఆ పైజామా ఏంటి, ఆ కొత్త దేవుడు వచ్చినాడని కిండలు పడేటటువంటి పరిస్థితికి తీసుకొస్తున్నారు మీరు. No, strong, you are just 50. Suit అయ్యి, అవసరమైతే జీన్ ప్యాంట్ అయ్యి, అవసరమైతే టీ షర్ట్ అయ్యి, స్పిరిట్ ఇవ్వు. రాహుల్ గాంధీని చూసావా, పార్లమెంట్లో టీ షర్ట్లో ఉన్నాడు. అంటే టీ షర్ట్ ఏమి డిగ్నిటీ తగ్గించేది కాదు, స్పిరిట్. ఆ స్పిరిట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయి jagan రెడ్డి గారు. మీకు ఇదే మా వినతి. ప్రజలకు ప్రతిపక్ష నాయకుడిగా బతికే ఉన్నాను, నాకు హోదా లేకపోయినా మీకోసం పోరాడడానికి సిద్ధంగా ఉన్నాను అనేటటువంటి సంకేతాలు పంపు. ఇకనైనా అంటే నీ క్యాడర్ ఎక్కడికి వెళ్ళిపోకుండా ఉండే ప్రయత్నం చేసుకో. Thank you.